అందరికీ వందనాలు. పరలోకములోని ఒక సింహాసనం ఉంది. ఆ సింహాసనాన్ని నాలుగు జీవులు మోస్తున్నాయి. ఆ నాలుగు జీవులు, ఒకటి మనిషి ముఖము కలిగినది, రెండవది సింహం వంటిది, మూడవది దూడ వంటిది, నాలుగవది ఎగురుచున్న పక్షిరాజు వంటిది. ఇలాగా ఆ సింహాసనాన్ని నాలుగు జీవులు మోస్తున్నాయి. అయితే ఆ సింహాసనాన్ని ఈ నాలుగు జీవులే ఎందుకు మోస్తున్నాయి అన్న అంశం మీద ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతున్నారు. ఇందు నిమిత్తమే ప్రకటన గ్రంథం 4వ అధ్యాయం 7వ వచనం. మొదటి జీవి సింహం వంటిది, రెండవ జీవి దూడ వంటిది, మూడవ జీవి మనుషుని ముఖం వంటి ముఖము కలగది, నాలుగవ జీవి ఎగురుచున్న పక్షిరాజు వంటిది. పరలోకానికి జంతువులు, పక్షులు అక్కడ ఏ విధంగా అక్కడికి చేరుకున్నాయి అంటే దానికి ఆదికాండం 6వ అధ్యాయం 20వ వచనం. నీవు వాటిని బ్రతికించి ఉంచుకొనుటకై వాటి వాటి జాతుల ప్రకారం పక్షుల్లోను, వాటి వాటి జాతుల ప్రకారం జంతువుల్లోను, వాటి వాటి జాతుల ప్రకారం నేలను ప్రాకు వాటిలన్నిటిలోను ప్రతి జాతిలో రెండేసి చొప్పున నీ యొద్దకు అవి వచ్చును. నోవాహు ఒక వాడ తయారు చేశాడు. అయితే ఆ వాడలోని అనేకమైన జంతువులు, పక్షులు కూడా ఆ వాడలోకి తీసుకెళ్ళాడు. వాడలో ప్రవేశించినటువంటి మనుషులు, జంతువులు, పక్షులను బట్టి మనకు అర్థమవుతుంది. అయితే ఇప్పుడు పరలోకానికి ఈ జంతువులు అంటే మనిషి ముఖం కలిగిన బట్టి, అలాగే సింహము, అలాగే దూడ, ఎగురుచున్న పక్షిరాజు, ఇవన్నీ కూడా పరలోకానికి ఏ విధంగా అక్కడ ఉన్నాయంటే దానికి గల కారణం, మనం ఈ భూమి మీద మరణం అయిన తర్వాత మనందరం కూడా ఎక్కడ చేరుకుంటామంటే నూతన యెరూషలేము అనే ఆ మహాపట్టణంలో పరలోకానికి చేరుకుంటాం. అయితే అక్కడ కేవలం దేవుడు మనల్నే ఆ పరలోకంలో తీసుకెళ్తాడంటే మనతో పాటు ఇప్పుడు ఉంటున్నటువంటి ప్రతి జంతువుని కూడా తీసుకెళ్తాడు. అయితే ఈ జంతువుల్లోని ఏ జంతువు తీసుకెళ్తాడంటే రక్తం కలిగి ఉన్న ప్రతి జంతువును కూడా తీసుకెళ్తాడు. అంటే ఇందాక మనం చదువుకున్నటువంటి మూలవాక్యంలోని సింహానికి రక్తం ఉంటుంది, దూడకు రక్తం ఉంటుంది, ఎగురుచున్న పక్షిరాజులకు కూడా రక్తం ఉంటుంది. అంటే రక్తం కలిగినటువంటి ప్రతి జీవి కూడా పరలోకానికి మనతో పాటు అవి కూడా చేరుకుంటాయి. రక్తం లేనటువంటి విషపురుగులు అవ్వచ్చు, క్రిమి కీటకాలు అవ్వచ్చు, ఇటువంటి మాత్రం ఆ పరలోకానికి చేరవు. ఎందుకంటే వాటికి రక్తం ఉండదు. రక్తం కలిగి ఉన్న ప్రతి జీవి కూడా మనతో పాటు పరలోకానికి చేరుకుంటాయి. ఈ పరలోకానికి చేరుకున్న తర్వాత సింహాసనాన్ని ఎవరెవరు మోస్తున్నారు? మనిషి ముఖం కలిగినటువంటి సింహము, దూడ, ఎగురుచున్న పక్షిరాజు, ఈ నాలుగు కూడా రక్తంతో ఉన్నటువంటి జీవులే. కనుక మనతో పాటు జంతువులు కూడా ఏ విధంగా పరలోకానికి చేరుకుంటాయంటే దానికి దేవుడే వాక్యం ద్వారా సెలవిస్తున్నాడు. ఆదికాండం 9వ అధ్యాయం 5వ వచనం.
మరియు మీకు ప్రాణమైన మీ రక్తమును గూర్చి విచారణ చేయుదును, దాని గూర్చి ప్రతి జంతువును నరులను విచారణ చేయుదును. రేపు తీర్పు దినాన్న ప్రాణం కలిగి ఉన్నటువంటి ప్రతి నరుణ్ణి, ప్రతి జంతువును కూడా విచారణ చేస్తానంటున్నాడు. అంటే తీర్పు మనతో పాటు జంతువులకి, పక్షులకి కూడా జరుగుతుంది. ఈ జరగడం మూలంగా మనతో పాటు అవి కూడా పరలోకాన్ని చేరుకుంటాయని, ఆ జీవులే ఆ మహిమ కలిగి ఉన్నటువంటి ఆ సింహాసనాన్ని మోస్తాయని ఈ వచనం ద్వారా మనకు అర్థమవుతుంది. దేవుడి కొద్ది మాట దీవించును గాక. ఆమేన్.